మరి నా సందేశంలోకి నేను వెళ్తున్నాను. మరి అభిషేకమును పాడు చేయు పాపముల గురించి ఈ యొక్క సాయంత్రకాల సమయంలో మాట్లాడబోతున్నాను. అవునండి, అభిషేకం అంటే ప్రభు అనాయింటింగ్, అనాయింటెడ్ అంటాం. ప్రభు అభిషక్తుడు, క్రీస్తు అనగా అభిషక్తుడని అర్థం. యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు కూడా తాను కూడా ఒక ప్రత్యేకించబడి దేవుడు మరి అభిషేకించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. అన్న దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, దప్పిగన వాళ్ళ మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలాలు కుమ్మరిస్తాని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. నిజమే. మరి ఇక్కడ చూస్తే అభిషేకాన్ని పాడు చేసే పాపములు అంటే ప్రతి వ్యక్తిని దేవుడు తన రక్తంలో కడగటమే కాకుండా, పాపాలు క్షమించటమే కాకుండా, దేవుడు తోడుగా ఉండి మీ జీవితాల్ని అభిషేకించాలని కోరుకుంటున్నాడు. అవును, ప్రభు యొక్క ఆత్మ చేత నిండుకున్న వారు ఎందరో ఉంటున్నారు. మీరు అపోస్తుల కార్యములు కనుక చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములో మొదటి అధ్యాయం రెండో అధ్యాయాన్ని కనుక చూస్తే మరి దేవుడు ఒక వాగ్దానం చేస్తాడు శిష్యులందరికీ. తండ్రి వాగ్దానం చేసిన దాన్ని మీ మీదికి పంపుతాను, మీరందరూ కూడా పరిశుద్ధ ఆత్మతో నింపబడతారని చెప్పినట్లుగా చూస్తున్నాం. వారితో కూడా యేసు ప్రభు నడిచాడు. వారు అనేక అద్భుతాలు చూశారు, రుచి చూశారు. అంతేకాదు, వారిని తిరిగి అభిషేకిస్తానని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. అనగా శరీరధారిగా ఉన్న యేసు ప్రభు మరణించటం, చనిపోవటం, రక్తము కార్చటం, ఇవన్నీ కూడా అనేక అద్భుతాలు చేసిన తర్వాత తాను చనిపోయి, అంటే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి మరి అలాగా అనేక మార్లు కనబడిన తర్వాత తాను పరలోకానికి వెళ్ళడానికి ముందుగా ఒక వాగ్దానం చేస్తాడు. ఏదైతే నేను తండ్రి ద్వారా వాగ్దానం చేస్తున్నానో ఆ వాగ్దానం కొరకు కనిపెట్టండి, మీ అందరి మీదకి అభిషేకం వస్తుంది, పైనుండి మీరు శక్తిని పొందుతారని చెప్పినట్లుగా చూస్తున్నాం. వారందరు నిజంగానే మరి నూట ఇరవై మంది కలిసి ఏక మనసుతో ఎడతెగక, మీరు అపోస్తుల కార్యములు రెండో అధ్యాయాలు కనుక చూస్తే ఎడతెగక ఏకీభవించి ప్రార్థించినట్లుగా చూస్తున్నాం. వారందరి మీదకి దేవుని ఆత్మ రాగా వారందరూ అభిషేకించబడ్డారు, అనాయింటెడ్. అవును, ఆత్మతో నింపబడ్డాడు. అనగా దేవుడి ఆత్మస్వరూపిగా వారిలో వారితో కూడా ఉండి అనేక సూచక్రియలు, మహత్కార్యాలు మరి దేవుడు చేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. మంచిది. ఈ రోజు నా టాపిక్ ఏంటంటే, మరి ఇంక కొంచెం కొంచెం విపులంగా నేను మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాను. అభిషేకమును పాడు చేయు పాపములు. అంటే అప్పుడప్పుడు నీ మీదున్న ఆత్మను, రక్షణను, లేదా నీ ప్రతిష్టతను, నీ అభిషేకాన్ని పాడు చేసుకునేవి అనేకముంటాయి. అంటే డిస్టర్బ్ అనగా డిస్టర్బ్ అంటే నీ నుంచి ఒకేసారి ప్రభు తొలగిపోడు. మీరు చూడండి, బైబిల్లో కనుక చూస్తే మరి దేవుని యొక్క వాక్యంలో సంసోని కూడా ఈ గిద్యోను, బారాకు, సంసోను న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తే ఫిలిష్తీయుల చేతిలోంచి మరి ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి సంసోని దేవుడు ఏర్పరచుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం.
అది చిన్ననాటి నుంచి కూడా అతను మరి మరి ఇంకా గర్భములో పుట్టక ముందు నుంచి తల్లి చేత తండ్రి చేత అంటే తండ్రికి తల్లికి వాగ్దానం చేసి మరి ఒక కుమారునిచ్చి అతనికి సంసోను అని పేరు పెట్టి అతను మరి ఫిలిష్తీయుల చేతిలో ఉండి ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి ఏర్పరచుకున్నట్టుగా చూస్తున్నాం. నాజీరు చేయబడ్డవాడు ఎలాగుండాలా, ఎలా పుడతాడు, అతను పుట్టినప్పటి నుంచి అతను పుట్టడానికి ముందుగా తల్లిదండ్రులు ఏ జాగ్రత్త తీసుకోవాలా, ఇవన్నీ కూడా ప్రభు చెబుతాడు. మీరు ద్రాక్షరసమునే కానీ లేదా దాని నుంచి పుట్టినదే కానీ ఇంకా ఎటువంటి కొన్ని కొన్ని ప్రభు చెప్పినట్టుగా ఈ వీటిని వీటిని మీరు తీసుకోవద్దు, వీటిని తినవద్దు, వీటిని త్రాగవద్దు అని చెప్పినట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. పుట్టిన కుమారుడు అంటే సంసోను పెద్దవాడై దేవుని యొక్క ఆత్మ చేత మరి అభిషేకించబడ్డట్టుగా, లేదా దేవుని యొక్క ఆత్మ అతని మీదకి బలముగా అనేక మాలు దిగి వచ్చినట్టుగా చూస్తున్నాం. మరి ఇక్కడ అభిషేకించబడిన ప్రతి వారు కూడా ఏమవుతున్నారంటే పాపము చేయటము ద్వారా పాపము చేయటం ద్వారా వారి యొక్క ఆత్మను లేదా వారి ప్రతిష్టతను, వారు దేవుని చేత దేని కొరకైతే ఏర్పాటు చేయబడ్డారో, ఏ దేని కొరకైతే ప్రతిష్ఠించబడ్డారో దాన్ని పాడు చేసుకునే మరి అవకాశం కలుగుతుంది. అటువంటి పాపం ఏమైనా మన జీవితంలో ఉంటే ఈ చివరి దినాల్లో దాన్ని తీసివేసుకోవడానికి ప్రయత్నం చేయాలా. మీరు అలాగా చాలా చాలా మిస్టేక్స్ ఉన్నాయి సంసోన్లు. ఆఖరిగా మరి అతను తల మీద ఉన్న ఆ క్షౌరవాన్ని లేదా తల మీద ఉన్న వెంట్రుకలు ఏమాత్రము తీసివేయవద్దు మరి అని దేవుడు వాగ్దానం చేసినట్లుగా, అంటే దూత ద్వారా ఆజ్ఞాపించినట్టు చూస్తున్నాం. మరి ఆ ప్రతిష్టత తీసివేస్తే, ఆ నాజీరు తీసివేస్తే, దా తీసివేసిన దినమున దేవుడు ఎడబాసిపోతాడని, దేవుని ఆత్మ తొలగిపోతుందని చెప్పినట్టుగా చూస్తున్నాం. నిజమే, మరి అనేక పాపాలు చేస్తాడు, అనేక మిస్టేక్స్ నిజంగానే సంసోన్లో ఉన్నాయి. సంసోను మానవుడుగా, బలహీనుడుగా అనేక లోపాలు బలహీనతలు కలిగి ఉన్నాడు. సేమ్ టైంలో దేవుడు ఎక్కడ కూడా అతన్ని విడిచిపెట్టలేదు. మరి బలంగా బలమైన కార్యాలు జరిగిస్తున్నాడు. మరి ఇశ్రాయేల్ అంటే ప్రజల మీదకి కానీ తన మీదకి కానీ వ్యక్తిగతంగా ఎవరైనా ఒక శత్రువు వచ్చినప్పుడు బలంగా మరి లేచి మరి ఆ ఆ వెంట్రుకలను విరచిమ్ముకొని ఏ శత్రువు వస్తాడో ఆ శత్రువులను నశింప చేసినట్లుగా, నాశనం చేసినట్లుగా చూస్తున్నాం. అంటే దేవుని యొక్క ఆత్మ అతని మీద ఉన్నంత కాలం ఆయన సొంత బలంతో కాకుండా దేవుని యొక్క శక్తి చేత, దేవుని యొక్క ఆత్మ చేత ప్రతిష్ఠించబడి పరిశుద్ధపరచబడి మరి దేవుని బలమైన కార్యాలు జరిగించినట్లుగా చూస్తున్నాం. అయితే ఎప్పుడైతే మన మీదున్న అభిషేకాన్ని పాపము చేసినప్పుడు, పాప బలహీనతలు ఉన్నప్పుడు అభిషేకాన్ని డిస్టర్బ్ చేసుకుంటాం, అంటే స్పాయిల్ చేసుకుంటారు లేదా పాడు చేసుకుంటారు. అటువంటివి ఏమైనా మన జీవితంలో ఉంటే వాటిని తీసివేసుకోవడానికి ప్రయత్నించాలి. దాంట్లో మొదటిగా ఒక విషయాన్ని మీ ముందుంచాలని కోరుకుంటున్నాను. వెరీ సింపుల్ చేస్తాను, మీకు అర్థమయ్యేలాగా బోధిస్తానండి. మొదటి సమూయేలు గ్రంథం దేవుని యొక్క వాక్యములు కనుక మీరు చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో మొదటి సమూయేలు గ్రంథము మరి మొదటి సమూయేలు గ్రంథం పదిహేను అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనటం వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు అర్పించటం వలన ఆయన సంతోషించిన ఆలోచించము. బలులు అర్పించట కంటే ఆజ్ఞను గైకొంటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించట కంటే మాట వినుట శ్రేష్టం. అనగా ఇక్కడ సౌలు ఉన్నాడు. సౌలు దేవుని చేత ఏర్పాటు చేయబడి ఒక ప్రత్యేకమైన అభిషేకాన్ని తను కూడా కలిగి ఉన్నాడు. అలాగే దావీదు, గిద్యోను, బారాకు, యెఫ్తా, ఏలియా, ఎలీషా, మోసెస్, అలాగే జాషువా, ఈ విధంగా చూసుకుంటే ఆది కాండం నుంచి అనేక ప్రవక్తలు ఉన్నారు. కొంతమంది ప్రవక్తలు గాను, కొంతమంది న్యాయాధిపతులు గాను, కొంతమంది రక్షకులు గాను, ఈ విధంగా ఆ విభిన్నంగా వారి వారి పనుల కొరకు దేవుడు ప్రత్యేకించుకొని ఒక సాధనంగా దేవుడు వారిని ప్రతిష్ఠించి అభిషేకించినట్లుగా చూస్తున్నాం. కొంతమంది పాపాన్ని, బలహీనతలు కలిగి వారి అభిషేకాన్ని, అంటే దేవుని పనిని, వారి అభిషేకాన్ని ఏం చేసుకున్నారంటే డిస్టర్బ్ చేసుకుని పాడు చేసుకున్నట్టుగా చూస్తున్నాం. ఇందాక మనం చదివినట్టుగా చూస్తే ఇక్కడ సౌలు కూడా అలాగే ఉన్నాడు. సౌలుకు ఒక ఉద్దేశముతో దేవుడు ఏర్పరచుకున్నాడు రాజుగా. మరి ఇశ్రాయేలు ప్రజలందరూ ఏడ్చి కన్నీరు కాచి మాకు ఒక రాజు కావాలన్నప్పుడు నిజమే సరే తనకు బాధ కలిగినా మరి సమూయేలు అనే ప్రవక్త ద్వారా రాజును ఏర్పరచుకొని అది సౌలు మీద నూనె పోసి నాట నుండి దేవుని ఆత్మ అతనికి రాగా అతని కొత్త మనసు వచ్చినట్లుగా చూస్తున్నాం. అయితే ఒక దినాన ఒక ఆ సమూయేలు ద్వారా దేవుడు ఒక ఆజ్ఞను ఆజ్ఞాపించాడు. ఏమంటే, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనటం వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు ఆ బలులను అర్పించటం వలన ఆయన సంతోషించిన ఆలోచించము. బలులు అర్పించడం కంటే ఆజ్ఞను గైకొంటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టం. ఇక్కడ చూస్తే ఒక పని, దేవుడు ఒక పని చేశాడు. ఆ శత్రువులు నశింప చేయమని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళకి హాని చేశారు, వాళ్ళు నశింప చేయమని చెప్పాడు. అయితే ఇతను తిరుగుబాటు చేటయు సోదె చెప్పుటయను పాపముతో సమానం, మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహము, గృహ దేవతలు పూజించుటతో సమానం. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి కనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించుననగా. అంటే ఇక్కడ తన పై ఉన్న ఆత్మ ఒక పని, దేవుడు ఒక ఆజ్ఞ ఆజ్ఞాపించినప్పుడు అతడు అవిధేయుడైనట్లుగా చూస్తున్నాం.
అవిధేయత అనేది చాలా ప్రమాదకరమైంది. ఈ యొక్క లైవ్ చూస్తున్న మన జీవితంలో ఒకవేళ అటువంటి అవిధేయత గనక ఉన్నతేమో దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నించాలా. అందుకే ఏదెను తోటలో దేవుడు అంటాడు, ఈ పండు తిను దినమున నిశ్చయంగా చేస్తావు. నిజంగానే సర్పం అంటది కదా, ఏం చావనే చావరు, మీరు దేవతల వల్ల ఉంటారని చెప్పినప్పుడు మరి అవ్వ అనగా మరి అవ్వ ఆదాములో అవ్వ స్త్రీ ఏం చేసిందంటే ఆ పండును తిని కొన్ని తీసుకుని తెంపి తిని తన భర్త కుడిస్తే తను తిన్నట్టుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. ఆ తదుపరి వారు కళ్ళు తెరవబడ్డాయి, ఏదెను తోటలోంచి వారు బయటికి త్రోసివేయబడ్డట్టుగా చూస్తున్నాం. అంటే ఒక విధంగా చెప్పాలంటే అవ్వ దేవుని యొక్క వాక్యములో సర్పము కుయుక్తి చేత మోసపరచగా మోసపోయి అవిధేయురాలైనట్టుగా చూస్తున్నాం. అవిధేయత మరి మానవుణ్ణి పాడవేసింది. ఇంకొక విధంగా చెప్పాలంటే దేవునితో నడిచే చక్కటి సంబంధం, ప్రభుతో నడిచారు, చక్కగా నడుస్తున్న చల్లని పూట ప్రభు యొక్క స్వరాన్ని వింటూ ముందుకు వెళ్తున్న వారి జీవితంలో అవిధేయత వారి జీవితాన్ని పా పడవేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఇక్కడ సౌలు అదే, సౌలుకు ఒక పని చెప్పాడు దేవుడు. మరి ఒక పని చెబితే అతను ఆ పని సక్రమంగా చేయలేదంట, దాన్ని సరిగా చేయలేదంట. అవును చూడండి, అప్పుడు సమూయేలు వచ్చి అంటున్నాడు, అయ్యా తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనటం వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు బలులర్పించటం వలన సంతోషించిన సంతోషించిన ఆలోచించము, బలులర్పించడం కంటే ఆజ్ఞను గైకొంటే పొట్టేలు అర్పించటం కంటే మాట వినట శ్రేష్టం. నిజమే, దేవుని యొక్క వాక్యములు కనుక మనం గమనించినట్లయితే దేవుని మాట వినటం శ్రేష్టం. దీన్ని విధేయత అంటారు. అంటే అవిధేయత అంటే మాట వినకపోవటమే. ఇప్పుడు అప్పుడప్పుడు చూస్తాం, తల్లిదండ్రులు మాట తల్లిదండ్రుల మాట పిల్లలు వినకపోతే దాన్ని ఏమంటాం? అవిధేయత. ఈ రోజు ఒకవేళ నీపై ఉన్న దేవుని శక్తి, నీపై ఉన్న దేవుని యొక్క ఆత్మ, లేదా నీ పిలుపు, నీ యొక్క ఏర్పాటు, నీ యొక్క ప్రత్యేకత, నీ యొక్క ప్రత్యేకమైన ఉద్దేశముతో దేవుడు ఏర్పరచుకున్నాడు. నీపై అభిషేకం ఉంచుతాడు, దేవుని శక్తిని ఉంచుతాడు, దేవుని పనికై. అయితే మన జీవితంలో దేవునికి ఎప్పుడు కూడా అవిధేయులుగా ఉండకూడదు. అవిధేయత అనే ఒక పాపము నీపై నాపై ఉన్న మరి అభిషేకాన్ని డిస్టర్బ్ చేస్తుంది. ఈ రోజు ఒకవేళ అలాగుంటే పశ్చాత్తాపడాలా, సరి చేసుకోవాలా, దాని అర్థం సెట్ చేసుకోవాలా. ఒకవేళ ఉంటే ప్రభుని అడగాల, ప్రభా నీ రక్తములో శుద్ధి చేయండి నాయనా, నీకెల్లప్పుడూ విధేయుడిగా నేను ఉండాలా. నిజమే, మరి ప్రభు అయిన యేసయ్య తండ్రికి ఎప్పుడు విధేయత చూపించాడు, మనం కూడా ఒక మాదిరి చూపించాడు. మరి ఎల్లవేళలా తండ్రి యొక్క మాటని విన్నాడు. ఆదాము మరి గైకొనలేకపోయాడు. అలాగా అవ్వను బట్టి అవ్వ మరి సర్పము వల్ల మోసపరచబడ్డది. మరి భార్యను బట్టి ఇతడు అవిధేయుడైపోయాడు, దేవునికి అవిధేయుడైపోయాడు. మరి ఏదైనా ఆ తోటలో, ఆ మంచి తోటలోంచి వారు బయటికి వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. అంటే మొదటి పాపం ఏంటంటే అవిధేయత. ఒకవేళ ఇది నీ జీవితంలో ఉందా? అవిధేయుడవుతున్నావా? నీ తల్లిదండ్రులకు, పెద్దలకు, నిన్ను నడిపించే నీ నాయకుడికి, ఒక పాస్టర్కి, ఒక ప్రవక్తకు, లేదా మంచి మాటలు చెప్పే నీ పెద్దలకు, నీ గురువులకు అనేక సార్లు అవిధేయత అనేది అది పాపము. ఈరోజు అటువంటి పాపాన్ని మనం ఒకవేళ కనుక తొలగించుకుంటే నీపై అభిషేకం పెరుగుతుంది. మీరు చూడండి, ఇశ్రాయేలు ప్రజలు నడుస్తున్నప్పుడు నలభై ఏండ్లు వారి మీద అగ్నిస్తంభమై మేఘస్తంభమై ఉన్నట్టుగా చూస్తున్నాం. వాళ్ళ చెప్పులు అరిగిపోలేదంట, వాళ్ళ వస్త్రాలు పాతగిలిపోలేదంట. ఎంత అద్భుతమో మీరు చూడండి. అభిషేకం కింద వారి జీవితాలు ఎలాగున్నాయంటే కనీసం బట్టలు నలభై ఏండ్లు మరి వారి వారి బట్టలంట పాతగిలిపోలేదంట, కాళ్ళు వాయలేదంట, చెప్పులు అరిగిపోలేదంట. ఎంత అద్భుతం! అభిషేకము క్రింద మన జీవితాలు అనుదినమున్నట్లయితే అభిషేకాన్ని పాడు చేసుకోకుండా, డిస్టర్బ్ చేయకుండా, స్పాయిల్ చేయకుండా, అంటే విధేయతగా అవిధేయతగా మనం ఉండకుండా విధేయత కనుక ఉన్నట్లయితే మనపై మన తలపై అభిషేకం పెరుగుతూ ఉంటది. దేవుని కార్యాలు మీ జీవితంలో, నా జీవితంలో ఇంకా మరి ఎక్కువగా చూస్తాం. దీంట్లో మొట్టమొదటికి మనం గమనించాలా, అభిషేకమును పాడు చేసేది ఈ రోజు ఏదైనా నీదైనా ఏదైనా నీలో ఉన్నదా? అందుకే సంసోను ఇంకా జన్మించక ముందే దేన్నైనా నువ్వు త్రాగవద్దు, ఇలా చేయాలా ఇలా చేయాలా అంటే ఆ బిడ్డ నాజీరు పుట్టినది మొదలుకొని నాజీరు చేయబడ్డవాడు కనుక మీరు ఇలాగా ఉండాలని వారి పరిశుద్ధ జీవితాన్ని గురించి చెప్పినట్లుగా చూస్తున్నాం. ఆ తల్లి అలాగే ఉంది, ఆ తండ్రి అలాగే ఉన్నాడు. నిజమే, వారు అలాగా ఉన్నారు. తర్వాత పుట్టిన కుమారుడు దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడి ఫిలిష్తీయుల చేతిలోంచి ఇశ్రాయేలును రక్షింప మొదలు పెట్టినట్టుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. అయితే అనేక సార్లు అవిధేయుడైపోయాడు, అనేక రకాల పాపాలు చేశాడు. కానీ చిట్ట చివరికి తన తలపై ఏదైతే మరి ముట్టకూడదు, అది కత్తిరించకూడదని ఎప్పుడైతే కత్తిరించాడో తనకు ఒక విషయం తెలియలేదంట. దేవుని ఆత్మ ఎడబాసిపోయిన సంగతి కూడా తెలియలేదంట. ఎంత బాధాకరమైన విషయం అంటే అక్కడి దాకా తన ఆత్మను ఎంతో డిస్టర్బ్ చేసుకున్న దేవుడు తొలగిపోలే. కానీ ఎప్పుడైతే దూత ద్వారా చెప్పబడిన ఆ మాటను ఎప్పుడైతే ధిక్కరించి అవిధేయుడైపోయి ఆ తల క్షౌరము ఎప్పుడైతే చేయించబడ్డదో వెంటనే ప్రభు తొలగిపోయాడంట. కానీ తిరిగి ఎంత కృపగల దేవుడు తెలుసా, మళ్ళా కట్టివేయబడ్డాడు, బాధించబడ్డాడు, కళ్ళు తీసివేయబడ్డాయి. మళ్ళా వేదన పడుతున్న సమయంలో దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడటం ప్రారంభించాడు. అయ్యా, ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నా ప్రాణము నిమిత్తం, నా కళ్ళ నిమిత్తం నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా, ఈ చివరిగా ఈ ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని చెప్పి తన దగ్గర ఉన్న వారిని పిలిచి అటు ఇటు తడిచి తడివి ఆ స్తంభాలకు తన చేతులు ఆనించమని చెప్పినట్లుగా చూస్తున్నాం. అవును, ఆ స్తంభాలను లాగగా మరి తన జీవిత కాలములో శత్రువులను చంపిన దానికంటే మరి అధికముగా చంపినట్లుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాల. అంటే తన జీవితంలో అభిషేకాన్ని పాడు చేసుకునే పాపములు మరి మన జీవితంలో ఏమైనా ఉన్నాయా అని ఈ యొక్క ఈవినింగ్ టైంలో ఒక్కసారి పరిశీలించి పరిశీలించుకోవాలి. ఒకవేళ అవిధేయత గనక ఉంటే, ఎందుకంటున్నాడు, ఒకడు బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొంటయు, పొట్టేల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. దేవుని మాట వినటం శ్రేష్టం. అర్పణ కాదు ముఖ్యం, మాట వినాలంట, మాట వినాలట. ఇక్కడ అంటాడు, నీ బలి కాదు ముఖ్యం, నువ్వు అర్పించే బలి ముఖ్యం కాదు, మాట వినటం శ్రేష్టం. ఇక్కడ అంటాడు, తిరుగుబాటు చేయుట సోద చెప్పుటైన పాపముతో సమానం. మూర్ఖతను అగపరచుట అంటే చెప్పింది వినకుండా అనే అర్థాన్ని మూర్ఖత అంటారు. అగపరచుట మాయా విగ్రహము గృహ దేవతలు పూజించుటతో సమానం. యెహోవాను ఆజ్ఞను నీవు విసర్జించితివి కనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించిననగా. అంటే దాని అర్థం ఏంటంటే, ఇతని మీద ఉన్న దేవుని కృప, అభిషేకం, రాజుగా అభిషేకించిన ఆ కృపను పాడు చేసుకుంటున్నట్టుగా ఇక్కడ బైబిల్లో చూస్తున్నాం. కారణం ఏంటంటే అవిధేయత, అనగా దేవుడు చెప్పిన దాన్ని చేసుకోలేకపోవటమే. ఈరోజు ప్రభునికి ఏం చెబుతున్నాడు, దేని గురించి చెబుతున్నాడు, ఏం చేసుకోమని చెబుతున్నాడు, ఏం చేయమని చెబుతున్నాడు, దేని గురించి నిన్ను ఏర్పరచుకున్నాడు, దేని గురించి నేను పిలిచాడు, దేనికై నేను అభిషేకించాడు, దేనికై ఏర్పాటు చేసుకున్నాడు. మరి తల్లి గర్భములో రూపింపక ముందే, అనగా ఇంకా గర్భములో రూపింపక ముందే ప్రవక్తగా, జనములకు ప్రవక్తగా యిర్మీయాను దేవుడు ఏర్పరచుకున్నట్టుగా, అలాగే పౌలు కూడా ఏర్పరచుకున్నట్టుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. అని అనగా ఈ యొక్క లైవ్ చూస్తున్నాం మన జీవితంలో అభిషేకాన్ని, అనగా నీపై, నీ మీద, నీ జీవితంలో నీ తోడుగా నీతో నడుస్తున్న ఆ ప్రభు యొక్క ఆత్మను అవును పాడు చేసుకునే పాపము ఏదైనా కనుక ఉన్నట్లయితే దాన్ని తీసివేసుకోవడానికి ప్రయత్నించాలా.